శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి వేళ మనం రెండవ అధ్యాయంలో డెబ్బై ఏడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. మధులుబ్ధో యదా భృంగః పుష్పాత్ పుష్పాంతరం వ్రజేత్ జ్ఞానలుబ్ధస్తదా శిష్యో గురోర్గుర్వంతరం వ్రజేత్. పార్వతీ, మకరందమునందు ఆసక్తి గల తుమ్మెద ఒక పుష్పము నుండి వేరొక పుష్పమునెట్లు పొందునో ఆ ప్రకారమే స్వస్వరూప జ్ఞానమునందు ఆసక్తి గల శిష్యుడొక స్వల్ప గురువు నుండి వేరొక నిజ గురువును పొందవలయను అంటూ ఉన్నాడు. ఇక్కడ గురువుని వదిలి ఏరో ఒక గురువు దగ్గర చారమని కాదు అర్థం. మన యొక్క జీవితములో ఎందరో గురువులు ఉన్నారు. మొట్టమొదటిగా మనకు తల్లి ఒక గురువు. ఆ తల్లి దగ్గరే ఉంటే మన జీవితం సరిపోతుందా? బాహ్య ప్రపంచాన్ని తెలియచేయడానికి, ధర్మాలు తెలుసుకోవడానికి మార్గమైనటువంటి వాడు తండ్రి గురువు. మరి తల్లిదండ్రుల దగ్గరనే ఉంటే సరిపోతుందా? బాహ్యములో విద్య నేర్పేటువంటి గురువు ఉన్నాడు, ఆ గురువు దగ్గర చేరవలసి ఉన్నది. ఈ విధంగా మన జీవితంలో గురువులు మంచి విషయాన్ని తెలియచేసేవాళ్ళు, మార్గాన్ని తెలియచేసేవాళ్ళు అందరూ గురువులే. జీవన విధానానికి సరిపడేటువంటి గురువులు, మానవ ధర్మములు తెలియపరిచేటువంటి గురువులు, మళ్ళీ జన్మములకు కారణమైనటువంటి గురువులు ఉన్నారు. అక్కడితో ఆగకుండా నిజమైనటువంటి సత్శిష్యుడు నిజ గురువు దగ్గరికి చేరాలి అనే తపన కలుగుతుంది. ఎప్పుడు కలుగుతుంది? ఇవి అన్నీ శాశ్వతమైనటువంటివి కాదు. శాశ్వతమైనటువంటి మార్గాన్ని తెలియపరిచేటువంటి గురువు కావాలి అనే ఆలోచన వచ్చినటువంటి శిష్యుడు ఈ యొక్క జనన మరణ భ్రాంతిని తొలగించేటువంటి గురువు దగ్గర చేరతాడు. ఈ జనన మరణ భ్రాంతి రహితుల్ని చేసేటువంటి గురువే నిజ గురువు.
జీవనోపాధికి, ఉత్తమ మార్గానికి, మళ్ళీ జన్మమునకు ఉత్తమ జన్మానికి రావడానికి చూపించేటువంటి గురువులు అందరూ కూడా వారిని తక్కువ చేయడము కాదు, కానీ నిక్కమైనటువంటి గురువు ఒక్కరే భ్రాంతిరహితము చేయగలిగినటువంటి సత్తా ఉన్న గురువు వాళ్ళే అచల గురు సార్వభౌముడు. చలనము లేనటువంటి స్థితి ఈ యొక్క సంసారములోనే ఉంటూ ఏ ఒక్క దీనికి కూడా అంటుకోకుండా శబ్దస్పర్శ రూప రసగంధములను మీరినటువంటి స్థితి, ఈ ద్వయదోష రహిత స్థితి కలిగించేటువంటి ఒక శక్తి ఏ గురువుకైతే ఉన్నదో ఆ గురువే నిజ గురువు. ఆ గురుదైవమే నిజ దైవం, ఏరొక్కటి కాదు. ఈ సత్యాన్ని తెలుసుకోవడమే మానవుడికి ఉన్నటువంటి సూక్ష్మ బుద్ధి. ఆ సూక్ష్మ బుద్ధి కలిగినటువంటి వాడు సూక్ష్మగ్రహి అయి ఉండి గురువు చెప్పిన విషయాన్ని వెంటనే గుర్తించగలడు. సర్వం సద్గురు పాదార్పణ వస్తు. జై గురుదేవ.